హాయ్ ఫ్రెండ్స్, నేనైతే తోట ఏరుతున్నా అన్న కదా. ఇగో మాదైతే నాలుగు రోజులు ఏరిరు మా ఊరు వాళ్ళే. అసలు మా ఊరికైతే ఒక పది ఊరు ఊరు ఆటోలో చేరిపోయిర్రు. ఒక ఊరు వాళ్ళు ఒక ఊరికి ఏరాలంటే కాదనేసి మా ఊరు వాళ్ళే దొరికిర్రు నా అదృష్టం కొద్ది అయితే. ఇక లాస్ట్ రోజు అంతా అయిపోయింది. ఇక ఇదే ఉంది, చాలామంది ఏరుతురు చూడండి. ఇక మా పిల్లలకి ఇలా హాఫ్ డే స్కూల్, మా పిల్లలు కూడా వచ్చిర్రు. ఇక నా చిట్టి తల్లి వచ్చింది, మా పెద్దోడు. హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
మా తోట ఏరడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నేను ఏరడము. ఇంకా రెండు సార్లు ఏరుతారు కానీ కాయ ఉంటేనే ఏరుతాం, లేకపోతే లేదు. రెండోసారి మంచిగా వెళ్తే ఏం బాధపడకంటారు. ఎంత పెట్టుబడి పెట్టినా తోట బాగాలేదు. ఈరోజు అయితే లాస్ట్. ఇంకా మంచిగా అమ్మలక్కలు అందరు వచ్చిర్రు, సంతోషంగా ఏరిర్రు. సంతోషంగా ఎప్పుడైనా మీదే అన్న. టైం వచ్చేసి అయితే
ఏందిరా
నాలుగు అవుతుంది. ఏంది నాన్న?
నేను బీస్తారు.
అమ్మ బగ్గ బగ్గ మంతాయి చేతులు, చేతులు మంతాయి, చేతులు మంతాయి.
ఆడ ఉండు, మొక్కలు మొక్కలు ఉండేది.
వద్దు, ఆమె ఆడుతున్నాను ఆశపడితే మా గడ్డ వెంకమ్మ లెక్క దయ్యండ కొడుతుందిరా.
ఓ మీరు చాలా మందే ఉన్నారుగా.
అక్కడైతే రాసి పోసిన మామయ్య తేటకు చేస్తుండు.
ఓ చెట్టు ఊడిందిగా.
ఇంకో ఫ్రెండ్స్ మా సార్ మూటలు మోసుడు, ఇక నేను కూడా మోస్తున్నా మిర్చి మూటలు ఇవి అయితే. ఇక మా అత్తయ్య వాళ్ళేమో అక్కడ బస్తాలు అయిపోయిందిగా, అన్నీ చదురుతుర్రు. మిర్చి తోట ఫస్ట్ టైం ఏరడం అయిపోయింది. ఇంకా టూ టైమ్స్ ఏరుతారు కానీ మరి దేవుని దేవాల సెకండ్ స్థానం మంచిగా ఉంటుంది. మనం అయిపోయినాక వెళ్ళి నీళ్ళు కట్టినాము, చేను అయిపోయింది అన్నగా. ఒక్క జలకాలు ఆడుతుంది మా అత్తయ్య, మా మామయ్య, మా పిల్లలు పోతుంటుంది. హెల్ప్ చేసిండు మా సార్ వచ్చి. అమ్మ మిరపకాయలలో పోసావు మమ్మీ, సార్ బాగా రాక కట్టెలు ఏం చూస్తుందిగా, కట్టెలు పొయ్యిల కట్టెలు ఇత్తాలుగా ఇంత వెళ్ళింది ఫ్రెండ్స్. ఏర ముందుకే కాలువలలో పడ్డది. అది ఫస్ట్ రోజు ఏరింది ఎండబెట్టినాం, సెకండ్ రోజుది, మూడో రోజుది, నాలుగో రోజుది.
అందరికి లెక్క చేసినావా?
ఒవ్వలి వాళ్ళకే ఇచ్చిన రాసిన పేర్లు ఎన్ని ఇచ్చిన అనేది కూడా, ఎవరు ఎన్ని రోజులు వచ్చినాయి, ఎవరికి ఎంత డబ్బులు ఇచ్చింది కూడా రాసి పెట్టుకున్నా.
రాములు బీర్నియా మనం ఇయ్యాలి
ఐదు వందలే ఇచ్చిన ఆయన ఇయ్యాలి, మూడు రోజులు వచ్చాయన.
ఆ పోరికి.
ఆ పొరికి కూడా ఐదు వందలు ఇచ్చిన, మూడు రోజులు వచ్చాము పోతే.
ఫ్యాన్
తేలే తెత్త అన్నం సంచి కూడా అన్నీ ఉంది అట్టుంది. అమ్మాయి మిరపకాయలు పోసావు అమ్మాయి?
మంచి
ఉన్నాయి అట్టుంది అలా మంచిగా. ఆడ కూసురేంద్రాళ్ళు.
తెలు చూస్తారు, ఈడ కూర్చోరట, ఆడ కూర్చో.
Okay friends.